ఈసీ బీహార్లో నిర్వహించినటువంటి ఎస్ఐఆర్ సూపర్ సక్సెస్ అయింది. ఎవరేమైనా అనుకోవచ్చు, కానీ అక్కడ ఓట్ల ప్రక్షాళన జరిగింది. ఆ ప్రక్షాళన ఇన్ని రోజులు లేకపోవడం వల్ల కాంగ్రెస్ ఈజీగా గెలుస్తూ వచ్చింది. అలాగే దౌర్జన్యాలు చేసింది, విదేశీయుల్ని రప్పించుకొని ఇక్కడ పునరావాసం ఏర్పాటు చేసి వాళ్ళని మన మీద ఎక్కించింది కాంగ్రెస్. ఇప్పుడు ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇదేదైతే ఉందో దీన్ని నిర్వహించడం వల్ల 68 లక్షల ఓట్లు ప్రక్షాళన చేసింది ఈసీ బీహార్లో. ఇప్పుడు తమిళనాడులో కూడా నెక్స్ట్ 2026లో ఎన్నికలు రాబోతుంది కదా, అందుకనే ఈసీ ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ఎస్ఐఆర్ నిర్వహించబోతుంది. ఇప్పుడు రెండో రాష్ట్రం తమిళనాడు. మొదటి నుంచి కూడా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఇప్పుడు ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తూనే ఉన్నాడు. తన అనుచరులతో కూడా తీవ్రంగా దీని మీద వ్యతిరేకం వచ్చేలా చేశాడు, భయపెట్టారు కూడా. దీని తరువాత పశ్చిమ బెంగాల్లో ఇప్పటికే ఎన్నికల అధికారుల్ని మమతా బేగం భయపెడుతూనే ఉంది. అయితే ఇప్పుడు ఎస్ఐఆర్ తమిళనాడులో వారం రోజుల్లో నిర్వహిస్తామని మద్రాస్ హైకోర్టుకి అయితే ఈసీ ఇప్పటికే తెలపడం జరిగింది. మద్రాస్ హైకోర్టులో కూడా అన్నాడీఎంకే మాజీ ఎమ్మెల్యే బి సత్యనారాయణ అయితే ఇప్పటికే అక్కడ ఒక పిటిషన్ దాఖలు చేశారు. నేను 2021లో ఓడిపోవడానికి ప్రధాన కారణం నా నియోజకవర్గంలో అసలైనటువంటి ఓట్లను తీసేశారు, అందుకే నేను 134 ఓట్లతో ఓడిపోయాను. కాబట్టి ఇక్కడ ఎస్ఐఆర్ నిర్వహించాలి లేదా రీవెరిఫికేషన్ చేయాలి. నా నియోజకవర్గంలో అసలైనటువంటి ఓట్లు ఎందుకు తీసేశారు, ఇక్కడ ఓట్ల జాబితాలో ఖచ్చితంగా ఏదో అవకతవకలు జరిగాయని ఆయన ఆరోపించారు. దీని మీద ఇప్పుడు ఎస్ఐఆర్ కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ప్రక్షాళన చేస్తారు. ఆయన పిటిషన్ దాఖలు చేయకపోయినా వీళ్ళు హైకోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇప్పుడు ఎస్ఐఆర్ అయితే నిర్వహిస్తారు. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఏడ్చుకుంటూ అనుమతి ఇచ్చేసింది. ఎందుకంటే తప్పదు, ఇంకా ఎస్ఐఆర్ నిర్వహించడానికి సుప్రీంకోర్టుకి ఇష్టం లేకపోయినా ఎస్ఐఆర్ అయితే దేశం మొత్తం నిర్వహించాల్సిందే, అన్ని రాష్ట్రాల్లో కూడా నిర్వహిస్తారు. పైగా రేపు 2026లో 5 రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. అందులో ఒకటి కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి, అలాగే తమిళనాడు, పశ్చిమ బెంగాలు, కేరళ, అస్సాం, ఈ 5 ప్రాంతాల్లో ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ముందుగా ఈ 5 ప్రాంతాల్లోనైతే ఈ ఎస్ఐఆర్ నిర్వహిస్తారు. దీనికి ఇప్పుడు స్టాలిన్ భయపడిపోతున్నాడు. ఎందుకంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఓటర్లు కూడా ఇక్కడ 3,60,000 మంది ఉన్నారు. ఎందుకంటే మమతా బేగం తీసుకొచ్చినటువంటి విధానం వల్ల వీళ్ళు కూడా అదే ఫాలో అయ్యారు. బీహార్లో కూడా ఆ విధంగానే ఫాలో అవడం జరిగింది. బీహార్లో ఈ 68 లక్షల్లో 34% మంది బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యా ముస్లిమ్స్, అలాగే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లిమ్సే ఉన్నారు. అంటే 24 లక్షలు 25 లక్షల మంది వీళ్ళే ఉన్నారు. వీళ్ళను తొలగించడం జరిగింది. మిగతా వారు ఏమొచ్చేసి ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉన్నటువంటి వారు. అలాగే కొంతమంది స్థానచలనం చెందారు, మరి కొంతమంది ఏమొచ్చేసి చనిపోయినటువంటి వారు. ఇలా వీళ్ళందరూ కలిసి 68 లక్షలు. తమిళనాడులో కూడా ఆ విధానమే ఉంది. బయట నుండి వచ్చినటువంటి విదేశీయులకి కొత్త ఓటు ఇచ్చారు. ఎవరు వస్తారు బయట నుంచి విదేశీయులు? బంగ్లా రోహింగ్యాలే వస్తారు. వాళ్ళనే దేశం మొత్తం సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఓట్లు తీసేస్తే చనిపోయినటువంటి వారి ఓట్లు తీసేస్తే, ఒకటికంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉన్నటువంటి వారి ఓట్లు తీసేస్తే మళ్ళీ స్టాలిన్ యొక్క గెలుపు ఉండదు, మళ్ళీ సనాతన ధర్మాన్ని నిర్మూలించడం జరగదు, సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియాతో పోల్చడం జరగదు. పైగా వీళ్ళు చేసినటువంటి 30,000 కోట్లు 40,000 కోట్లు అవినీతి బయటపడిపోతుంది. తమిళనాడులో బీజేపీ గెలవకపోయినా స్టాలిన్ ఓడిపోతే చాలు, వాళ్ళ పని ఎలా పట్టాలో బీజేపీ చూసుకుంటుంది. అదే ఇప్పుడు స్టాలిన్ భయం. అసలు ఈసీ వస్తేనే భయపడిపోతున్నాడు, పెద్ద పులి వస్తోందని భయపడిపోతున్నాడు స్టాలిన్. నెక్స్ట్ మమతా బేగం భయపడిపోతుంది. అస్సాంలో మాత్రం ఆయన జరపమంటాడు, ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే. అలాంటి వాళ్ళందరినీ తుక్కు తుక్కు చేసి పడేస్తున్నాడు. పైగా వాళ్ళందరికీ కూడా తుపాకీలు ఇచ్చాడు హిందువులకి. అస్సాంలో కొన్ని ప్రాంతాల్లో హిందువులకి తుపాకీలు ఇచ్చి ఎవడైనా సరే మీ మీద దాడి చేయడం కాదు, మిమ్మల్ని ఏదైనా ఒక మాట అంటే కాల్చిపడేయండి అని తుపాకీలు ఇచ్చాడు. దాంతో బంగ్లాదేశ్ రోహింగ్యాలు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు దాడులు చేసేవాళ్ళు హిందువుల మీద. బంగ్లాదేశ్ నుండి వచ్చి మన మీద దాడులు చేస్తుంటే ఊరుకుంటామా? అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఇచ్చారు, కానీ మామూలుగా అయితే ఇవ్వరు మనకి. అలాగే పెంచి పోషించింది కాంగ్రెస్ వీళ్ళని.